అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము ఆరవ రోజు పారాయణం, ఏకాదశాధ్యాయం. వశిష్ఠుడు చెప్తున్నాడు, ఓ మహారాజా, కార్తీక మాసంలో శ్రీహరిని ఎవరైతే అవిసె పూలతో పూజిస్తారో వాళ్ళకి చాంద్రాయణ ఫలితం కలుగుతుంది. గరికతోనూ కుశలతోనూ పూజించే వాళ్ళు పాప విముక్తుల వైకుంఠాన్ని పొందుతారు. చిత్రవస్త్రాన్ని శ్రీహరికి సమర్పించిన వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కార్తీక స్నానాచరణమును చేసి విష్ణు సన్నిధిన దీపమాలికను ఉంచేవారు వైకుంఠ పురాణ పాఠకులు, శ్రోతలు కూడా విగత పాపులై పరమపదాన్ని చేరుతారు. ఇందుకు ఉదాహరణగా సర్వ పాపాలు సమయింపజేసేది ఆయురారోగ్యదాయిని అయినటువంటి ఒక కథను చెప్తాను విను. కళింగదేశీయుడైన మందరుడనే ఒకనొక బ్రాహ్మణుడు స్నాన సంధ్యా వందనాలన్నింటినీ విసర్జించి పరులకు కూలి పని చేస్తూ ఉండేటివాడు. అతనికి పతివ్రత సర్వ సాముద్రికాది శుభలక్షణ సంపన్న సద్గుణ సముచ్చయము చేత సుశీల అనబడే భార్య ఉండేది. భర్త ఎంత దుర్గుణాత్ముడైనా అతని యందు రాగమే తప్ప ద్వేషం లేనిదై పాతివ్రత్య పరాయణి అయి నిష్ఠాపరురాలై ఉండేది. కొన్నాళ్ల తర్వాత కూలితో జీవించడం కష్టమని భావించిన మందరుడు వనగతుడై ఖడ్గపాణి అయి దారులు కాసి బాటసారులను కొట్టి వారి దగ్గర ధనమును అపహరిస్తూ కాలం గడుపసాగాడు. ఆ దొంగ సొత్తును ఇరుగు పొరుగు దేశాలకు తీసుకుని పోయి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసుకునేవాడు. ఒకసారి దొంగతనానికి దారి కాసి ఉన్న మందరుడు బాటసారి అయిన ఒకానొక బ్రాహ్మణ్ణి పట్టుకుని అతని మర్రి చెట్టు కట్టివేసి ఆ బాపన ద్రవ్యాన్నంతా అపహరింపజేశాడు. ఇంతలో అటుగా వచ్చిన పరమ క్రూరుడైన ఒక కిరాతకుడు దోచుకున్న మందరుణ్ణి, దోచుకోబడిన బంధితుడై ఉన్న బ్రాహ్మణుని ఇద్దరినీ కూడా చంపివేసి ఆ ద్రవ్యాన్ని తాను హరించుకుపోబోయాడు. కానీ అదే సమయానికి అక్కడ కిరాత మందర బ్రాహ్మణుల నుండి వచ్చే నరవాసనను పసిగట్టిన చేరు గుహలో ఖడ్గ ఉన్నటువంటి ఒక పులి విరుచుకుపడింది. ఖడ్గంతోనూ అలాగే పంజాలతోనూ ఒకరినొకరు ప్రహరించుకున్నారు. ఆ జగడంలో పులి కిరాతకుడు కూడా ఏకకాలంలో మరణించారు. ఈ విధంగా మరణించిన విప్ర మందర వ్యాఘ్ర కిరాతకముల జీవుల నలుగురిని కూడా యమలోకం చేర్చి కాలసూత్రమనే నరకాన్ని విధించారు యమకింకరులు. ఆ నలుగురిని పురుగులు అమేధ్యముతో నిండి ఉన్న తప్త రక్త కూపంలో పడవేశారు. ఇక భూలోకంలో భర్త మరణవార్త తెలియని మందరుని భార్య అయిన సుశీల మాత్రం నిత్యం భర్తృధ్యానాన్ని చేస్తూ ధర్మ పరివర్తనతో, హరిభక్తితో, సజ్జన సాంగత్యంతో జీవించసాగింది. ఒకనాడు నిరంతర హరినామ సంకీర్తన తత్పరుడు, సర్వులయందున భగవంతుని దర్శించువాడు, నిత్యానంద నర్తనుడు అయిన ఒకానొక యతీశ్వరుడు ఈ శిష్యుల గృహానికి విచ్చేశాడు. ఆమె శ్రద్ధాభక్తులతో అతనికి భిక్ష వేసి, అయ్యా, నా భర్త కార్యాధ్యాయి వెళ్ళి ఉన్నాడు, ఇంటలేడు, నేను ఏకాకినే ఆయన ధ్యానంతోనే కాలం గడుపుతున్నాను అని విన్నవించుకుంది. అందులోక యతి, అమ్మాయి ఆవేదన పడకు, ఇది కార్తీక మహాపూర్ణిమ మహాపర్వదినము. ఈరోజు సాయంకాలము నీ ఇంట పురాణ పఠన శ్రవణాదులను ఏర్పాటు చేయు. అందుకుగాను ఒక దీపం చాలా అవసరం. దీపానికి తగినంత నూనె నా దగ్గర ఉంది. నీవు ఒత్తిని ప్రమిదిని సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చును అని సలహా ఇచ్చాడు. ఆ యతిశ్రేష్ఠుని మాటలను అంగీకరించి సుశీల తక్షణమే గోమయంతో ఇల్లు చక్కగా అలికి పంచరంగుల ముగ్గులు పెట్టింది. ప్రత్తిని శుభ్రపరిచి రెండు ఒత్తులు చేసింది. యతీశ్వరుని వద్ద నూనెతో వాటిని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. యతి ఆ దీపసహితంగా విష్ణువును పూజించి మనశుద్ధి కొరకు పురాణ పఠనం ఆరంభించాడు. సుశీల పరిసరాల ఇండ్లకు వెళ్లి వారందరినీ పురాణ శ్రవణానికి ఆహ్వానించింది. అందరి నడుమ కూడా ఏకాగ్రచిత్తయ పురాణాన్ని వింది. అనంతరం ఆమెకు శుభాశీస్సులు అందించి యతీశ్వరుడేటో వెళ్ళిపోయాడు. నిరంతర హరిసేవనం వలన క్రమక్రమంగా ఆమె జ్ఞాని అయి తదుపరి కాలధర్మం చేసింది. తక్షణమే శంఖ చక్రాంకితులు, చతుర్బాహులు, పద్మాక్షులు, పీతాంబరధరులు అయిన విష్ణు పారిషదులు నందనవన సుందర మందారాది సుమాలతో రత్నమౌక్తిక ప్రవాళాదులతో నిర్మించిన మాళికాంబర భరణాలంకృతమై ఉన్న దివ్య విమానాన్ని తెచ్చి సుశీలకు అంది అధిరోహింపజేసి వైకుంఠానికి తీసుకోపోసాగారు. అందులో వెళుతున్న సుశీల మార్గమధ్యంలో నరకంలో మరి ముగ్గురు జీవులతో కలిసి వదలపడుతున్న తన భర్తను గుర్తించి విమానాన్ని ఆపించి తత్కారణమేమిటో తెలుపవలసిందిగా విష్ణు పారిషదులను కోరింది. అందుకు వారు, అమ్మా, నీ భర్త అయిన మందరుడు విప్రకుల సంజాతుడైనప్పటికీ కూడా వేదాచారణ విసర్జించి కూలి అయి మరికొన్నాళ్లు దొంగ అయి దుర్మార్గ ప్రవర్తన వలన నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో పాటే మరొక బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మిత్రుడు ఒకరిని చంపి అతని ధనంతో పరదేశాలకు పారిపోబోతూ నీ భర్త చేత బంధితుడయ్యాడు. అతగాడి పాపాలకు గాను అతడు కూడా నరకాన్ని పొందాడు. మూడోవాడు కిరాతకుడు బంధితుడైన బ్రాహ్మణ్ణి నీ భర్తని కూడా చంపివేసిన పాపానికి గాను ఇతడు నరకాన్ని చేరవలసి వచ్చింది. ఇంకా నాలుగో జీవి పులి. ఆ పులి అతః పూర్వజన్మలో ద్రావిడ బ్రాహ్మణుడై ఉండి కూడా ద్వాదశి నాడు భక్ష్యాభక్ష్య విచారణ రహితుడై ఆచరించిన తైలాధిక భోజనాదుల వలన నరకమును పొంది పులిగా పుట్టి ఈ కిరాతకుడితోటి జగడంలో అతనితో పాటే నరకాన్ని చేరాడు. ఈ నలుగురి నరకయాతనల కారణాలు ఇవే తల్లి అని చెప్పాడు. ఆ మీదట సుశీల విష్ణుదూతలను చూసి ఏ పుణ్యం చేసినట్లయితే వాళ్ళకి ఆ నరకం తప్పుతుందో చెప్పుండని కోరగా, వైష్ణవులు కార్తీక మాసంలో నీ చేత ఆచరింపబడిన పురాణ శ్రవణ ఫలితాన్ని ధారపోయడం వలన నీ భర్త, పురాణ శ్రవణార్థమై నీవు ఇంటింటికి వెళ్ళి ప్రజలను పిలిచిన పుణ్యం ధారపోయటం వలన మిత్రద్రోహి అయిన ఆ బ్రాహ్మణుడు, ఆ పురాణ శ్రవణార్థమై నువ్వు సమర్పించిన రెండు వత్తుల పుణ్యం చెరిసగంగా ధారపోయడం వలన కిరాతక వ్యాఘ్రములు నరకం నుండి ముక్తిని పొందుతారని పలికారు. అలా వాళ్ళు చెప్పిందే తడువుగా సుశీల ఆయా విధాలుగా తన పుణ్యాలను ధారపోయడంతో ఆ నలుగురు నరకం నుండి విముక్తులై దివ్య విమానారూఢులై సుశీలను వివిధ రూపాల ప్రశంసిస్తూ మహాజ్ఞానులు పొందే ముక్తి పదానికి తీసుకుపోబడ్డారు. కాబట్టి ఓ జనక నరేంద్ర, కార్తీక మాసంలో చేసే పురాణ శ్రవణం వలన హరిలోకమును తప్పనిసరిగా పొందుతారని తెలుసుకో. ఏకాదశాధ్యాయం సంపూర్ణము. ద్వాదశాధ్యాయము. పునః వశిష్ఠుడు జనకుడికి ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక మాసంలో వచ్చే సోమవార మహత్యమును విని ఉన్నావు. ఆ కార్తీక సోమవారము ఎంత ఫలితాన్ని ఇస్తుందో అంతకంటే కార్తీక శని త్రయోదశి వంద రెట్లు, కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు, శుక్లపాడ్యమి లక్ష రెట్లు, శుక్ల ఏకాదశి కోటి రెట్లు, ద్వాదశి లెక్కలేనంత అనంతమైన ఫలితాలను అదనంగా ప్రసాదింపజేస్తుంది. మోహము చేతనైనా సరే కార్తీక ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు బ్రాహ్మణయుక్తులై పారాయణ చేసేవాళ్ళు సాయుధ్య మోక్షాన్ని పొందుతారు. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అన్నదానం చేసిన వారికి సమస్త సంపదలు అభివృద్ధి చెందుతాయి. రాజా, సూర్యగ్రహణ సమయంలో గంగా తీరంలో కోటి మంది బ్రాహ్మణులకు అన్న సమారాధన చేయడం వలన ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యము కూడా కేవలం కార్తీక ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికి అన్నం పెట్టడం వలన కలుగుతుంది. వెయ్యి గ్రహణ పర్వాలు, పది పదివేల వ్యతిపాత యోగాలు, లక్ష అమావాస్య పర్వాలు ఏకమైనా కూడా ఒక కార్తీక ద్వాదశిలో పదహారో వంతు కూడా చేయవని తెలుసుకో. మనకు ఉన్న తిథుల్లో పుణ్యప్రదాదులైన తిథులు ఎన్నైనా ఉండవచ్చును, కానీ వాటన్నింటికీ కూడా సాక్షాత్ విష్ణు ప్రీతికరమైన ఈ కార్తీక ద్వాదశి అత్యంత ఫలప్రదమని మర్చిపోకు. ఏకాదశి నాడు రాత్రి యామముండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్షీరసాగరం నుండి శ్రీహరి నిద్రలేస్తాడు. అందువలన దీనికి హరిబోధిని అని, కైసిక ద్వాదశి అని, హరి ప్రబోధిని అని పేరు వచ్చింది. అటువంటి ఈ హరిబోధిని నాడు ఎవరైతే కనీసం ఒక్క బ్రాహ్మణునికైనా అన్నదానం చేస్తారో వాళ్ళు ఇహభోగాన్ని సేవనాన్ని, పరంలో యోగి భోగినామ సేవనాన్ని పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు పెరుగన్నం దానం చేయటం సర్వోత్కృష్టమైన దానంగా చెప్పబడుతుంది. ఎవరైతే ద్వాదశి నాడు పాలిచ్చే ఆవును వెండి డెక్కలు బంగారు కొమ్ములతో అలంకరించి దూడతో సహా గోదానం చేస్తారో వాళ్ళు ఆ గోవు యొక్క శరీరంపై ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్ని వేల సంవత్సరములు స్వర్గంలో నివసిస్తారు. ఈరోజు వస్త్రదానం చేసిన వాళ్ళు సంచితార్థమై ఉన్న పాపాలన్నీ సమసిపోయి వైకుంఠాన్ని చెందుతారనడంలో ఎటువంటి సందేహము లేదు. ఓ మహారాజా, ఎవరైతే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శాలిగ్రామాన్ని దానం చేస్తారో, బంగారు తులసి వృక్షాన్ని దక్షిణ సమేతంగా దానం చేస్తారో వారు చతుస్సాగర పర్యంతమైన సమస్త భూమండలాన్ని దానం చేసిన పుణ్యాన్ని పొందుతారు. ఇందుకు నిదర్శనంగా ఒక కాదని చెప్తాను విను. పూర్వం గోదావరి నదీ తీరంలో దురాచారవంతుడు పరమ పిసినిగొట్టు అయిన ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆ లుబ్ధుడు దానధర్మములు చేయకపోవడమే కాక తాను కూడా తినకుండా ధనమును పోగు చేసేవాడు. ధన ధాన్యాన్నే కాదు, కనీసం ఎవరికైనా మాట సాయమైనా కూడా చేసేవాడు కాదు. నిత్యము పరులను నిందిస్తూ పరద్రవ్యాసక్తులే మసలే ఈ పిసినిగొట్టు ధనమును వడ్డీలకు తిప్పుతూ అంతకంతకు ద్రవ్యాన్ని పెంచుకోసాగాడు. ఒకానొకసారి ఈ లుబ్ధుడైన బ్రాహ్మణునికి ఇచ్చిన అప్పును రాబట్టుకోవడం కోసం అతను గ్రామానికి వెళ్ళి తానిచ్చిన బాకీని వడ్డీతో సహా తక్షణమే చెల్లించాల్సిందిగా పట్టుబట్టాడు. అందుకు యోజీవతి రుణీ నిత్యం నియమం కల్పమశ్నుతే పశ్చాత్తస్యుస్తో భూత్వా తత్సర్వం ప్రతిదాస్యతి. ఎవడైతే రుణం తీర్చకుండా పోతాడో వాడు మరుసటి జన్మలో రుణదాతకు సంతరూపంగా జన్మించి ఆ రుణాన్ని చెల్లబెట్టుకోవాల్సి వస్తుంది. అందుచేత ఏదో విధంగా సంపాదించి ఈ మాసాంతానికల్లా నీ రుణాన్ని చెల్లబెడతాను, అంతవరకు ఓర్పు వహించని చెప్పాడు. ఆ బ్రాహ్మణ వచనాలకు పరభావ పరాభవవాక్కులుగా భావించిన లుబ్ధుడు కినిసి, నీ కబుర్లు నా దగ్గర కాదు, నీ బాకీ వసూలు కోసం నెల్లాళ్ళాగే సమయం నా దగ్గర లేదు, మర్యాదగా ఇప్పుడే ఇయ్యు, లేదా కత్తితో నిన్ను నరికివేస్తాను అన్నాడు. యథార్థంగా ఆ సమయంలో ధనం లేదని, అప్పటికప్పుడు తాను అప్పు తీర్చలేనని చెప్పాడు విప్రుడు. మరింత మండిపడిన ఆ పిసినిగొట్టు బ్రాహ్మణుని జుట్టు పట్టుకుని లాగి నేలకు పడదోసి కాళ్ళితో తన్ని అప్పటికీ కోపం తీరక కత్తితో ఒక వేటు పెట్టాడు. సింహం యొక్క పంజా విసురుకు లేడిపిల్ల చనిపోయినట్టుగా క్రోధోన్మత్తుడైన ఆ కోమటి కొట్టిన కత్తి దెబ్బకు బ్రాహ్మణుడు ప్రాణాలు కోల్పోయాడు. అంతటితో కోమటి హత్యానేరానికి గాను రాజు దండిస్తాడనే భయంతో త్వరితంగా ఇంటికి వెళ్ళి గుట్టుగా బతుకుసాగాడు. బ్రతికినంతకాలం గుట్టుగానే ఉండగలం గాని గుట్టుగా ఉన్నంత మాత్రం చేతన ఎల్లకాలం బతకలేం కదా. అదేవిధంగా కోమటి కూడా ఆయువు తీరి మృతి చెందాడు. యమకింకరులు వచ్చి ఆ జీవుణ్ణి నరకానికి తీసుకుపోయారు. జనకభూపతి రురువులనే మృగాల చేత వాటి శృంగాల చేత పీడింపబడే ఒకానొక నరకయాతన్నే రౌరవం అంటారు. ఆ కోమటిని ఆ రౌరవం అనే నరక విభాగంలో వేసి శిక్షించవలసిందిగా ఆజ్ఞాపించాడు యమధర్మరాజు. కింకరులు ఆ ఆజ్ఞను అమలు చేయసాగారు. ఇక ఈ భూలోకంలో ఆ లుబ్ధవైశ్యుని కుమారుడైన ధర్మవీరుడు మహాదాత పరోపకారై పిత్రార్జితమైన అగణిత ధనరాశులతో ప్రజాశ్రేయస్సుకై చెరువులు నూతులు తవ్వించి తోటలు వేయించి వంతెనలు కట్టించి పేదలకు వివాహ ఉపనయనాదులను చేయిస్తూ యజ్ఞ యాగాది క్రతువులను క్షుత్పీడితులకు తరతమ భేదము లేకుండా అన్నదానాలు చేస్తూ ధర్మాత్ముడుగా పేరు పొందాడు. ఒకానొక నాడు ధర్మవీరుడు విష్ణు పూజ చేసే సమయానికి లోక సంచారి అయిన నారద మహర్షి యమలోకం నుండి బయలుదేరి హరినామస్మరణ చేసుకుంటూ ఈ ధర్మవీరుని తావుకు వచ్చాడు. ముంగిలికి వచ్చిన మునిరాజు నారదుణ్ణి చూసి ధర్మవీరుడు ప్రణమిల్లి భక్తి ప్రపత్తులతో అర్ఘ్యపాద్య వివిధోపచారాలతో పూజించాడు. నారద, దేవర్షులైన మీరిలా భూవర్షానికి అందున నా గృహానికి విచ్చేయడం వలన నా జన్మ ధన్యమైనది. హే దివ్యప్రభు, నేను ఈ దాసుణ్ణి నన్నేం చేయమంటారో ఆజ్ఞాపించు, నువ్వేం చెబితే అది చేస్తాను అని వినయపూర్వకంగా వేడుకున్నాడు. అందుకు సంతసించిన నారదముని చిరునవ్వు ముఖం కలవాడై, ధర్మవీరా, నా కోసం నువ్వేమీ చేయనక్కర్లేదు, నీ శ్రేయస్సుకై చెబుతున్నా నా ఈ మాటలను విను. నేడు కార్తీక ద్వాదశి, శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన రోజు. ఈ రోజున చేసే స్నాన దాన జప తప ప్రభృత కార్యాలన్నీ విశేషవంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ధర్మవీర, సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక ద్వాదశి నాడు ప్రాతస్నాతులై శాలిగ్రామ దానం చేసేవారు దరిద్రులు కానీ, ధనికులు కానీ, యతులు కానీ, వానప్రస్థులు కానీ, బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు స్త్రీలే కానీ, వాళ్ళు ఎవరైనా సరే జన్మ జన్మాంతరకృత పాపాలను దహింప చేసుకున్న వాళ్లే అవుతారు. మరో ముఖ్య విషయం చెప్తాను విను. నీ తండ్రి మరణించి యమలోకంలో పడరాని పాట్లు పడుతున్నాడు. అతనికి నరకబాధ విముక్తి సంకల్పించి నువ్వు కార్తీక ద్వాదశి నాడు శాలిగ్రామదానం చేయు. నారదుడు చెప్పిందంతా విని నవ్వేశాడు ధర్మవీరుడు. పైపెచ్చు నారదమునీంద్ర, నా తండ్రి పేరున గో భూ తిల సువర్ణ దానాలు ఎన్నో చేశాను. వాటి వల్ల వెలువరించబడిన నరకయాతన కేవలం సాలగ్రామం అనే పేరు కలిగిన రాయిని దానం చేస్తే సాధ్యమవుతుందా? అయితే ఈ సాలగ్రామం అనే రాయి ఎందుకు ఉపయోగపడుతుంది? తినడానికా పనికిరాదు, అలంకారానికా నవరత్నాల్లోనిది కాదు. ఏ రకంగానూ ఎవరికీ కూడా పనికిరాని దాన్ని నేను ఎందుకు దానం చేయాలి? రాతి దాతకు కీర్తి ఉండదు, ఆ దానం పట్టిన వానికి సుఖము ఉండదు. కాబట్టి ఆ శాలిగ్రామ దానం నేను చెయ్యనుగాక చెయ్యను అన్నాడు. నారదుడంత అనునయంగా చెప్పినను ధర్మవీరుడు తన మూర్ఖత్వాన్ని వదలను లేదు, శాలిగ్రామ దానానికి అంగీకరించను లేదు. అంతటితో నారదుడు అంతర్హితుడైపోయాడు. మరికొంతకాలానికి ధర్మవీరుడు కూడా మరణించాడు. గౌరవనీయులు సర్వహితాత్ములు అయిన పెద్దల మాటను పాటించని పాపానికి శాలిగ్రామ దానం చేయకపోవడం వలన నరకగతుడై అనంతరం మూడు మార్లు పులిగాను, మూడు సార్లు కోతిగాను, ఐదు సార్లు ఆబోతుగాను, పది పర్యాయాలు స్త్రీగాను జన్మించి వైధవ్య పీడను పొందడం జరిగింది. పునః పదకొండో జన్మలో కూడా ఒకానొక యాచకుని కుమార్తెగా జన్మించాల్సి వచ్చింది. పురాకృత అన్న పెండ్లి కుమారుడు అంతకాలంలో మరణించడంతో ఒక్కగానొక్క కూతురు కలిగిన వైధవ్యానికి చింతించి ఆ యాచక బ్రాహ్మణుడు జ్ఞానదృష్టి చేత తన కూతురి పురాకృత కర్మ ఫలాన్ని తెలుసుకున్నవాడై ఆ విషయాలను ఆమెకు సవిస్తరంగా చెప్పి కార్తీక సోమవారం నాడు వేదోక్తి విధిగా జన్మ జన్మార్జితమైన పాపనాశకమైన శాలిగ్రామ దానాన్ని చేయించాడు. ఆ పుణ్యఫల ప్రాప్తి వలన మరణించిన పెండ్లి కొడుకు పునర్జీవితుడయ్యాడు. ఆ దంపతులు ఇహ జీవితాన్ని ధర్మకామ సౌఖ్యాలతో గడిపి కాలాంతరమున స్వర్గమును చేరి పుణ్యఫలమానుభవ ప్రాప్తులయ్యారు. తదుపరి ధర్మవీరుడు ఇరవై మూడో జన్మగా ఒక బ్రాహ్మణి ఇంట శిశువుగా పుట్టి పూర్వజన్మలో చేసిన మహాత్వ పూర్వక శాలిగ్రామ దాన పుణ్య విశేషం వలన జ్ఞాని ప్రతివర్ష ప్రయుక్తమైన కార్తీక సోమవారం నాడు పర్వదినాల్లో శాలిగ్రామ దానాన్ని విశేషంగా ఆచరిస్తూ ఆ పుణ్య ఫలితంగా మోక్షప్రాప్తుడయ్యాడు. ఇతగాడి శాలిగ్రామ దాన మహాపుణ్యం వలన రౌరవగతుడైన తండ్రి కూడా నరకం నుండి విముక్తుడయ్యాడు. కాబట్టి జనక నరేంద్ర, కార్తీక మాసంలో శాలిగ్రామ దానం చేత విష్ణువు సంప్రీతుడై విశేష పుణ్యాన్ని కల్పిస్తాడనడంలో ధృవపరుచుకో. ఎంతటి పాపానికైనా కూడా కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేయటమే సర్వోత్కృష్టమైన ప్రాయశ్చిత్తం. ఇంతకు మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని వశిష్ఠుడు ఆపాడు. ఏం శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి ఏకాదశి, ద్వాదశి, పదకొండు, పన్నెండు అధ్యాయములు ఆరవ రోజు పారాయణం సంపూర్ణం. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. శుభం.